అందరికీ నమస్కారం. నా పేరు ప్రియాంక. నేను మేడ్చల్ మల్కాజ్గిరి లక్ష్మాపూర్ మూడుచింతలపల్లి గ్రామం. నేను ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి వెహికల్ తీసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి స్కీమ్స్ ఎన్నో పెట్టాలని, మా మహిళలను ఇంట్లో ఉంచకుండా ఆ, ఇలానే ఎంకరేజ్ చేసి బయటికి ఎన్నో చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలా మహిళలను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇన్ని స్కీమ్స్ పెట్టి మమ్మల్ని ఆ, చాలా ఎంకరేజ్ చేసి ఇంకా ఎలా ఆ, ఆర్థికంగా కూడా పైకి ఎదగాలి. ఈ సబ్సిడీ వెహికల్ అనేది రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా తీసుకోండి అని చెప్పేసి అందరు చెప్పినప్పుడు మాకు ఎందుకులే ఇంత పెద్ద వెహికల్ అని చెప్పేసి అనుకున్నాము. తర్వాత సబ్సిడీ సిక్స్టీ పర్సెంట్ అనేసరికి ఆ, తీసుకుంటే బాగుంటుంది, దేనికైనా మాకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి ట్రైనింగ్కి వచ్చాము. ట్రైనింగ్కి వచ్చాక కూడా అక్కడ చాలా బాగా అందరూ ట్రైనింగ్ ఇచ్చారు. అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నాము. ఇక్కడ నితిన్ ఆ, దాంట్లో మాకు ట్రైనింగ్ ఇచ్చారు. అసలు ఫిష్లో ఇన్ని వెరైటీస్ ఉన్నాయని కూడా మాకు తెలియదు. ఇక్కడికి వచ్చి చాలా నేర్చుకున్నాము. Thank you.